మీ పిల్లలకు మీరు ఇచ్చేది ఫ్యాషన్ కాదు మీ పిల్లలకు మీరు ఇచ్చేది సంస్కారము సంస్కారం అంటే చెప్తున్నాను తల్లి దండ్రికి దండం పెట్టడం తల్లి చెప్పదు చాలా మంది స్కూల్ పిల్లలు తయారు చేస్తే టై కట్టుకున్నవా టీ తాగినవా టిఫిన్ పెట్టుకున్నవా సాక్షి వేసుకున్నావా పోయేటప్పుడు మీ అయ్య కాళ్ళు మొక్కినవా అంటే అంతొట్టు అరే ఈ నడుగుతాడిగా మోగా అరే మ్యాథ్స్ వచ్చాయి సైన్స్ వచ్చినాయి ఇచ్చే సోషల్ స్టడీ అరే పొయ్యేటప్పుడు మీ అమ్మకి దండం పెట్టిపోరా అరే ఎవడన్నా రాసుకుని చెక్ మీద సిగ్నేచర్ పెట్టడానికి పెన్ ఇస్తామని థ్యాంక్స్ అంటామా అనేకపోతే వాడు ముఖం చూస్తాడు వీడికి సంస్కారం లేనట్లుందని నాలుగు అక్షరాలు రాసినందుకు నీకు పెన్నిస్తే ధన్యవాదాలు చెప్పే నీవు తొమ్మిది నెలలు మోసి తన రక్తాన్ని పాలుగా చేసినటువంటి తల్లిని ఏ విధంగా సేవ చేస్తున్నావు జినుకో మహాత్మే భగవాన్ నహి దిశగా సారి దునియామే కహి నహి దిశగా ఎవరికి తల్లిలో తండ్రిలో దేవుడు కర్పించాడో వాడు పదిసార్లు కాశీకు పోయినా దేవుడు కనవాడు వాడి కాబట్టి మాతృదేవోభవా ఇది ఎవరు చెప్పాలమ్మా తల్లి చెప్పాలి తల్లి ఒడిలో నుండి బడిలో నుండి గుడిలో నుండి రావాలి ధర్మం తల్లి ఒడిలో నుంచి ఫ్యాషన్ వచ్చింది గుడిల కోతే ఇంత తీర్థం తీసుకుంటే ఎత్తిదేశం పెట్టుడు బడి కోతే వీడికి తల్లిదండ్రి దైవం అని చెప్పిన వాళ్ళు ఎవరు కాబట్టి అమ్మ మన మొదటి కర్తవ్యం మన సంతానానికి సంస్కారం ఇస్తే మనకి ఇంకొక దశ వచ్చేది ఉన్నది మనమంతా ముసలోళ్ళమైతము అప్పుడు ముద్దుగా మాట్లాడే కొడుకులు ఉండాలి వానికి ముద్దుగా మాట్లాడే చెప్పాలి మీ నాన్న దేవుడు మన ఇద్దరిని రక్షిస్తున్నాడు చాలా కష్టపడుతున్నాను తల్లి చెప్పాలి తండ్రి చెప్పాలి మీ అమ్మ దేవత మనమిద్దరం ఇప్పుడెవరం అనుకున్నాము ఆమె వంట చేసి పెట్టిందని తండ్రి చెప్పితే ఇది అవగాహన అంటారు ఇప్పుడు అవగాహన కొరకు ఒకసారి మీటింగులు పెడుతున్నారు మా వాళ్ళు పెద్ద పెద్ద ఏసీ రూమ్ల అదేముంది మ్యూచువల్ అండర్స్టాండ్ అట పుర్నీయ మా పోరానికి మా ఆరేండ్ల పిలగానికి అప్పిచ్చువాడు ఏడుండాలి రాని పోయి అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు ఎడతెగక పారు ఏరున్ దుజుడు సొప్పడిన ఊర నుండుము ఊర సొరకుము సుమతి ఆరేండ్ల పిలవాడి చెప్పిన పద్యం నీళ్లు ఉండాలి అప్పిచ్చేవాడు ఉండాలి వైద్యుడు ఉండాలి చదువు కలిగిన వాడు ఉండాలి ఎప్పటికీ నీరు ప్రవహిస్తున్నాలి అక్కడ ఉంటే నువ్వు బాగుపడతావని అప్పటి నుంచి వలసపోయే దేశం చెప్తే మనోళ్ళు ఎక్కడెక్కడ పోతున్నారో దేవుని కనుక నేనేమంటున్నాను అశాంత శకుత సుఖం ఎంత శ్రీమంతం ఉన్నా శాంతి లేని వాడికి సుఖం ఉండదు వృద్ధాశ్రమాలు అవుతున్నాయి నేను ఈ మధ్యన లాలన అనేటువంటి కరీం ఆరుమూడి దగ్గర ఆశ్రమానికి పోయినాను పాపం సంవత్సరానికి పద్దెనిమిది లక్షలు ఖర్చు పెడతాడట ఆ రాజరెడ్డి గారు పైపు రాజరెడ్డి అయితే నేను అన్నాను ఎందుకు వచ్చిందయ్యా అంటే వాడు తల్లిని తల్లి అనడు తండ్రిని తండ్రి అనడు లేడు వాడి చిన్నప్పటి నుండి హాస్టల్ అనే వర్తిస్తుంది అదేమంటారు ఇంకా ఇప్పుడు చిన్న మూడేళ్ల లోపల నర్సరీ నర్సరీకి వెళ్ళి వానికి కేజికలీ పీజీ దాకా వాడు మనతో ఉండకనే పోతే మనం లంచాల పైసలే పంపిస్తే వాడు మనల్ని ఎట్లా ఆత్మీయుడు అనుకుంటాడు కాబట్టి నేనేమంటున్నా అంటే మీ అందరికీ ఈ పిల్లల్ని కాపాడుకుంటే దేశం కాపాడబడుతుంది ఇప్పుడు ఉన్న ఆశంత మన వీళ్ళ మీదనే కాబట్టి మనమందరం కూడా ఎక్కడైనా ఎప్పుడైనా పిల్లలకి ధర్మాన్ని చెప్పి ఆర్థికంగా వాళ్ళని ఆదుకొని ప్రయత్నం చేస్తే మన భగవంతుడు మన జీవితాన్ని కుదార్చుగా చేస్తాడని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరిస్తూ